Hi friends, welcome to my channel. పిఠాపురం టీచర్లకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇచ్చారండి. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా బహుమతులు పంపి సర్ప్రైజ్ చేశారు. ఇంతకీ ఏం గిఫ్ట్లు ఇచ్చారో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గ టీచర్లకి సర్ప్రైజ్ అయితే ఇచ్చారండి. టీచర్స్ డే సందర్భంగా పిఠాపురంలో టీచర్స్ కు బహుమతులు అయితే పంపారు. పిఠాపురం, గొల్లప్రోలు, కొత్తపల్లి మండలాల్లోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్ళు, జూనియర్ కాలేజీల్లో పనిచేసే 2000 మంది ఉపాధ్యాయులు అలాగే అధ్యాపకులకు ఆయన కానుకలు అయితే అందజేశారు. మహిళలకు వచ్చి చీరలు, అలాగే పురుషులకు ప్యాంటు, షర్టు బిట్ అయితే పంపిణీ చేశారండి. పవన్ కళ్యాణ్ పంపిన కానుకలను ఒక ప్రత్యేక టీం విద్యాశాఖ కార్యాలయాలకు సెప్టెంబర్ 4వ తేదీ ఉదయాన్నే చేరవేసింది. అక్కడి నుంచి వాటిని ఉపాధ్యాయులకి పంపిణీ చేశారు. డిప్యూటీ సీఎం పంపిన బహుమతులు అందుకోవడంతో ఉపాధ్యాయులు అలాగే అధ్యాపకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమకు కానుకల్ని పంపిన పవన్ కళ్యాణ్ గారికి ఉపాధ్యాయులంతా కృతజ్ఞతలు తెలిపారండి. ఇక మరోవైపు పవన్ కళ్యాణ్ సెప్టెంబర్ 5న అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటిస్తారు. అరకులోయలోని మడగడ అనే గిరిజన గ్రామానికి వెళ్ళనున్నారు. అక్కడ గిరిజనులు జరుపుకునే బలి పోరబ్ ఉత్సవంలో ఆయన పాల్గొంటారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.